Hi, welcome to Cine Rangam. Super star Mahesh Babu హీరోగా దర్శకధీరుడు SS Rajamouli దర్శకత్వంలో తెరకెక్కుతున్న ప్రతిష్టాత్మక చిత్రం Varanasiపై అంచనాలు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. దాదాపు 1300 కోట్ల భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ సినిమా మొదలైనప్పటి నుంచే ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన రెండు కీలక విషయాలు అభిమానుల్లోనే కాదు, సినీ వర్గాల్లో కూడా పెద్ద చర్చకు దారితీశాయి. అందులో మొదటిది, పారిస్లో ఉన్న ప్రపంచ ప్రసిద్ధి చెందిన లే గ్రాండ్ రెక్స్ థియేటర్లో Varanasi టీజర్ను ప్రత్యేకంగా ప్రదర్శించడం. సోమవారం రాత్రి జరిగిన ఈ స్క్రీనింగ్ ఇండియన్ సినిమా చరిత్రలోనే ఒక అరుదైన ఘట్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ లెజెండరీ థియేటర్లో ఒక భారతీయ సినిమా టీజర్ ప్రదర్శించబడడం ఇదే తొలిసారి. లే గ్రాండ్ రెక్స్ అంటే కేవలం ఒక సినిమా థియేటర్ మాత్రమే కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన లగ్జరీ ఆడిటోరియం. ఒకేసారి సుమారు 2800 మంది ప్రేక్షకులు సినిమా వీక్షించగలిగే సదుపాయం ఉన్న ఈ వేదికపై సాధారణంగా హాలీవుడ్ భారీ సినిమాల స్క్రీనింగ్స్, అంతర్జాతీయ స్థాయి లైవ్ కాన్సర్ట్స్, ఆర్కెస్ట్రా షోలు నిర్వహిస్తుంటారు. అలాంటి ఐకానిక్ వేదికపై Varanasi టీజర్కు లభించిన స్పందన మేకర్స్ ను ఎంతగానో ఆనందపరిచింది. అంతర్జాతీయ ప్రేక్షకుల నుంచి వచ్చిన పాజిటివ్ రెస్పాన్స్ కు కృతజ్ఞతలు తెలుపుతూ చిత్ర బృందం సోషల్ మీడియా ద్వారా స్పందించింది. సాధారణంగా ప్రతి సంవత్సరం జనవరిలో లే గ్రాండ్ రెక్స్ థియేటర్లో రాబోయే ఏడాది విడుదల కానున్న ముఖ్యమైన సినిమాల trailers, టీజర్స్ ను ప్రత్యేకంగా ప్రదర్శిస్తారు. గ్లోబల్ ప్రమోషన్స్ లో భాగంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖ సినీ మేకర్స్ తమ కంటెంట్ ను ఇక్కడ విడుదల చేస్తుంటారు. Varanasi కూడా వరల్డ్ వైడ్ రిలీజ్ లక్ష్యంగా ఉన్న సినిమా కావడంతో ముందుగానే అంతర్జాతీయ ప్రమోషన్స్ మొదలు పెట్టాలనే ఆలోచనతో ఈ టీజర్ స్క్రీనింగ్ జరిగినట్లు తెలుస్తుంది. ఇక మరోవైపు ఈ సినిమా విడుదల తేదీపై కూడా ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. 2027 ఏప్రిల్లో Varanasiను ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. ఈ సినిమా కథ శ్రీరాముడి నేపథ్యంలో ముడిపడి ఉండడంతో శ్రీరామనవమి సందర్భంగా విడుదల చేయాలనే ఆలోచనలో టీం ఉన్నట్లు సినీ వర్గాల సమాచారం. ఇప్పటికే విడుదలైన గ్లోబల్ ట్రాటర్ గ్లిమ్స్ అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంది. హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో జరిగిన టైటిల్ రిలీజ్ ఈవెంట్లో ఈ గ్లిమ్స్ ను విడుదల చేయగా అందులో చూపించిన విజువల్స్ సినిమాపై ఆసక్తిని మరింత పెంచాయి. Varanasi 512 CE, గ్రహశకలం శాంభవి 2027 CE, Antarctica, Africa, Lanka నగరం, త్రేతాయుగం, మణికర్ణిక ఘాట్ వంటి లొకేషన్స్ గ్లిమ్స్ లో కనిపించడంతో time travel, science fiction, mythology, action adventure all in one అనుభూతి ఇవ్వబోతుందనే అంచనాలు మొదలయ్యాయి.
ముఖ్యంగా మహేష్ బాబు నందిపై కూర్చొని రౌద్రంగా చూస్తూ చేతిలో త్రిశూలం పట్టుకున్న విజువల్ అభిమానులకు నిజంగానే గూస్ బంప్స్ తెప్పించింది. అలాగే చిన్నమస్తాదేవి విజువల్స్ ఈ కథలో పురాణాల టచ్ ఎంత బలంగా ఉండబోతుందో స్పష్టంగా చూపించాయి. భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలను కలిపిన కథతో Varanasi ప్రేక్షకులను ఓ కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లబోతుందనే సంకేతాలు ఈ గ్లింప్స్ ద్వారా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ భారీ ప్రాజెక్టులో గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తుండగా మాలీవుడ్ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ కీలకమైన ప్రతినాయక పాత్రలో కనిపించనున్నారు. శ్రీదుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై కేఎల్ నారాయణ, ఎస్ఎస్ కార్తికేయ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా విజయేంద్ర ప్రసాద్ కథను అందిస్తున్నారు. మరి ఈ భారీ ప్రాజెక్ట్ పై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్ లో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.